డెబ్బై ఎనిమిదవ ఇండిపెండెంట్ డే సందర్భంగా OXFORD హై స్కూల్ ప్రాంగణంలో ఈనాడు ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఇందుకు గత ముప్పై ఆరు సంవత్సరాలుగా మేము ఈ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థను నడిపిస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ మరి వేలాది మంది విద్యార్థులకు తక్కువ ఫీజులతో విద్యను అందిస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా మా తల్లిదండ్రులందరూ కూడా మాకు ఎల్లవేళలా సహకరిస్తూ గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి మాకు సహకరిస్తూ ఉన్నారు. మరి మా దగ్గర చదువుకున్న విద్యార్థులు దేశ విదేశాలలో మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. మరి అదేవిధంగా మాకు మా టీచర్స్ కూడా, మా ఫీజెస్ చాలా తక్కువ, మరి మా టీచర్స్ కూడా టీచర్ శాలరీస్ కూడా తక్కువనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా చాలా అంకిత భావంతో దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఇరవై ఐదు సంవత్సరాలుగా కంటిన్యూస్గా పనిచేసే టీచర్స్ చాలామంది ఉన్నారు. వారికి అందరికీ కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మాది గత ఐదారు సంవత్సరాలుగా పద్దెనిమిది మంది, ఇరవై మంది, యాభై మంది ఎంతమంది రాసినా కూడా పిల్లలకందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. టెన్ బై టెన్ ర్యాంక్స్ కూడా రావడం జరిగింది. మేము ఈ మధ్యకాలంలో కార్పొరేట్ విద్యా సంస్థల తరఫున చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మరి ఒకవైపు తల్లిదండ్రులకు ఆర్థిక భారాన్ని కలిగిస్తున్నట్టు కార్పొరేట్ విద్యా సంస్థలకు వెళ్లకుండా మరి లోకల్గా ఉన్నటువంటి తక్కువ ఫీజులతోని నడిపిస్తున్నటువంటి మాలాంటి విద్యా సంస్థలకు తల్లిదండ్రులందరూ కూడా సహకరించి పిల్లలకు మంచి విద్యలు అందించే విధంగా మాకు వాళ్ళు తోడ్పాటుగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. మరి ఇండిపెండెన్స్ డే సందర్భంగా రెండు విషయాలు చెప్తాను సార్. స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఎంతోమంది త్యాగమూర్తులు వారి ప్రాణాలు అర్పించి మనకు స్వాతంత్రాన్ని తెచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకప్పుడు తిండికి లేనటువంటి దేశంలో మన భారతదేశంలో ఇప్పుడు మనము నూట నలభై నాలుగు కోట్ల జనాభాకు ఫుడ్డును అందిస్తూ మరి ఇంకా వివిధ దేశాలకు కూడా మనం మనం ఎగుమతి చేసేటువంటి స్థితికి వచ్చామంటే మరి ఇక్కడ మనం సైంటిఫిక్గా డెవలప్ చేసుకున్నటువంటి విషయాలు జీవనదుల వల్ల మరి మన కల్టివేషన్ చాలా పెరగడంతో మరి సైంటిఫిక్ కండిషన్స్తో కూడా మనం వివిధ రకాలుగా ఉత్పత్తి చేస్తూ మనం సమృద్ధిగా పంటలు పండించుకుంటున్నాం. మన జనాభా ఎక్కువ ఉంది కాబట్టి మరి ఇంకా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసినట్లయితే ప్రపంచ దేశాలతో పోటీపడి మరి మనం కూడా ఒక అగ్రగామి దేశంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. అబ్దు అబ్దుల్ కలాం గారు అన్నారు ట్వంటీ ట్వంటీ వరకు మన దేశం అభివృద్ధి చెందాలని అన్నారు. ఆయన ఒక స్లోగన్ ఇచ్చారు టెన్ ఇయర్స్ బ్యాక్. మరి ఇప్పుడు ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది. మరి మన నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు దేశము ఐదవ స్థానంలో ఉంది ఆర్థికంగా. మరి ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా ముందుకెళ్ళి మరి ప్రపంచంలోనే ఒక మంచి స్థానానికి ఎదగాలని చెప్పేసి అని కోరుతూ మరి దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు కూడా కష్టపడి పనిచేయాలి, కష్టపడి అభివృద్ధి పరచాలి, నా దేశం అనేటువంటి ఒక అంకిత భావంతో పనిచేయాలి. అంతేగాని మరి గవర్నమెంట్ ఇచ్చేటువంటి రాయితీలకు ఆశపడి మరి ఒక మనం ఏ పని చేయనటువంటి నిస్సహాయ స్థితికి ఎదగకుండా పోకుండా మనం అందరం కూడా కష్టపడి పనిచేసి దేశ అభివృద్ధిలో మనవంతు పాత్ర కూడా మనం పోషించి మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను పిలుపునిస్తున్నాను. Thank you, thank you very much.
జై బోలో భారత్ మాతా కి జై బోలో భారత్ మాతా కి జై జవాన్, జై జవాన్.
జై బోలో భారత్ మాతాకి.
అమర వీరులకు జోహార్లు, అమర వీరులకు.